ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎట్టకేలకైతే మనకు డబ్బులు అనేది గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ వీడియోని. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు 44 లక్షల మంది అయితే ఉన్నారు. ప్రతి నెల పెన్షన్లు అయితే పొందుతూ ఉన్నారు. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, మాకు పెన్షన్ డబ్బులు అనేది రావడం లేదని చెప్పేసి. అయితే ఎంత ఇస్తున్నారు ఏంటి, 2016 రూపాయల, 4016 రూపాయల? సో ప్రభుత్వం ఇటీవల కాలంలో అధికారంలోకి రాగానే తాము ఏదైతే వృద్ధులకు, ఒంటరి మహిళలకు 4016 రూపాయలు, దివ్యాంగులకు 6016 రూపాయలు అయితే ఇస్తామని చెప్పింది. అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో కొన్ని పథకాలను అయితే అమలు అవుతుంది. అందులో వచ్చేసి 4 పథకాలు ఒక్కొక్కటి అమలు చేస్తూ వస్తుంది. అందులో వచ్చేసి మనకు రేషన్ కార్డు సంబంధించి, అంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మార్చి 1వ తారీఖున మనకు 1,00,000 కార్డులు అయితే అందించబోతున్నారండి. అది కూడా మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలో. ఈ మిగతా జిల్లాలు 33 జిల్లాలు ఉంటాయి కదా, ఇక కొన్ని జిల్లాల్లో 8 తారీఖు అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడున్న కార్డులు ఈ జిల్లాల వారికి ఎవరికైతే ఇస్తారో అవి పనిచేయమన్నమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గతంలో పాత రేషన్ కార్డు లాగా ఉండేది, దాంతోపాటు ఇప్పుడు రేషన్ షాప్ బియ్యం తీసుకుంటే కార్డు మీద నెంబర్ రాసిస్తారు, కొంతమంది ఆన్లైన్లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అలా కాకుండా స్మార్ట్ కార్డుల రూపంలో ఇవన్నీ అందించబోతున్నారండి. ఇందువల్ల ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు త్వరలోనే సన్న బియ్యం అనేది కొత్త ఉగాది పండుగ కానుకగా 6 కేజీల బియ్యం అయితే ఇవ్వనున్నారన్నమాట. ఇక మరొకటి, తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన పైసల పైన సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. అవ్వాతాతలకు చాలామంది పెన్షన్ తీసుకుంటున్నారు, కొంతమంది 1 ఎకరం 2 ఎకరాలు ఉన్నవారు, అదేవిధంగా డబ్బులు కూడా వస్తున్నాయి. పిఎం కిసాన్ సంబంధించి అంటే మోదీ పైసలు అంటాం కదా, సో ఆ డబ్బులు కూడా ఈ నిన్ననే విడుదల చేశారండి. మీ అకౌంట్లో 2000 రూపాయలు ఖాతాలో జమ చేసి ఉంటారు. ఈ నెల పెన్షన్లు అనేవి చాలామంది ఎదురు చూస్తున్నాం, అసలు ఈ నెల పెన్షన్ ఇస్తున్నారా ఇవ్వడం లేదంటే, సో ఆల్రెడీ కొన్ని జిల్లాల లిస్ట్ వారీగా విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో ఏ జిల్లాలకు ఇస్తున్నారు ఏంటి, సో ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వరకు ఇచ్చారు ఏందనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో తెలంగాణలో వరంగల్, అదేవిధంగా జనగాం జిల్లాకు సంబంధించి మనకు నిన్న సోమవారం నుంచే పెన్షన్లు అనేది అందిస్తున్నారండి. కొన్ని జిల్లాలకు అప్డేట్ అవుతున్నాయి, కొన్ని జిల్లాలకు లేట్ అవుతున్నాయి అనమాట. ఎంత ఇస్తున్నారు ఏంటంటే చాలామంది తీసుకున్నారు 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు. ఒకవేళ మీరు పెన్షన్ తీసుకుంటే ఎస్ అని, పెన్షన్ తీసుకోకపోతే నో అని. సో పెన్షన్ ఇవ్వడం లేదని అనుకుంటున్నారు కానీ వాస్తవానికి పెన్షన్ అయితే ఇస్తున్నారు. మీరు ప్రతి నెల కొంతమంది పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకుంటున్నారు, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. కాబట్టి కొన్ని జిల్లాలకు వచ్చాయి, ఇక కొన్ని జిల్లాలకు కొన్ని గ్రామాల వారికి ఇంకా లేట్ అవుతుందన్నమాట. ఒకసారి ఫోన్ చేసి అయినా లేదంటే మీకు దగ్గరలో ఉన్నట్లయితే సమీప పోస్ట్ ఆఫీసు వెళ్ళైనా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. పైసలు అయితే ఇస్తున్నారు కదా, ఇక మన జిల్లాకు కావచ్చు మనకి ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి, ఎందుకంటే రేపు పండుగ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ ప్రభుత్వం మరి కొన్ని జిల్లాల్లో కొన్ని గ్రామాల్లో అయితే పండుగ అనే ఆదివారం లేకుండా కూడా అందిస్తారు. కాబట్టి ఈ రోజు సాయంత్రం కొన్ని జిల్లాలకు అప్డేట్ అవుతుంది. రేపు కొన్ని జిల్లాల వరకు అయితే డబ్బులు అనేవి ఖాతాలో జమ అవుతున్నాయి. కొత్త పెన్షన్లు ఇస్తున్నారంటే లేదండి, పాత పెన్షన్లు మాత్రమే ఈ నెల అందించడం అయితే జరుగుతుందన్నమాట, బడ్జెట్ లేకపోవడం వల్ల. ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించిన.